సినీ పరిశ్రమలో చైల్డ్ ఆర్టిస్టులుగా చాలా మంది గుర్తింపు తెచ్చుకున్నారు. ఇప్పుడు పెద్దయ్యాక హీరో హీరోయిన్లుగా ఎంట్రీ ఇస్తున్నారు. కానీ అందులో కొందరు మాత్రమే తమకంటూ స్టార్డమ్ అందుకుని ప్రేక్షకులకు దగ్గరవుతుంటారు. అలాంటి ప్రతిభావంతులైన నటీనటులలో ఓ అమ్మాయి ఇప్పుడు హీరోయిన్ గా ఇండస్ట్రీలో సంచలనం సృష్టిస్తోంది. అబ్బాయిగా సినీ పరిశ్రమలోకి అడుగుపెట్టి ఆ తర్వాత కథానాయికగా కుర్రాళ్ల గుండెల్ని దోచేసింది. ఇప్పుడు హీరోయిన్ గా సరైన అవకాశాలు అందుకుంటూ రాణిస్తోంది. ఆమె ఎవరో కాదు, అహ్సాస్ చన్నా. బాలీవుడ్ బాద్షా షారుఖ్ ఖాన్ నటించిన కభీ అల్విదా నా కెహనా సినిమాతో పాపులర్ అయింది అహ్సాస్. కానీ ఇందులో షారుఖ్ ఖాన్, ప్రీతి జింటా కొడుగ్గా చిన్న అబ్బాయిగా కనిపించింది. తన యాక్టింగ్తో అందర్నీ ఆకట్టుకోవడమే కాదు, అబ్బాయిగానే తనను అందరూ అనుకునేలా చేసింది. అంతకు ముందు కూడా అబ్బాయిగానే నటించింది. కానీ ఇప్పుడు హీరోయిన్ గా సిల్వర్ స్క్రీన్ పై మళ్లీ అడుగు పెట్టడం అందర్నీ షాక్ అయ్యేలా చేస్తోంది. అహ్సాస్ చన్నా ఆగస్టు ఐదు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిన ముంబైలోని పంజాబీ సిక్ కుటుంబంలో జన్మించింది. ఆమె తండ్రి ఇక్బాల్ సింగ్ చన్నా పంజాబీ సినిమా నిర్మాత, తల్లి కుల్బీర్ బడేస్రాన్ నటి. వీర్జరా, కేసరి, మంటో, సిఐడి, క్రైమ్ పెట్రోల్ వంటి సినిమాల్లో నటించింది. అలాగే టీవీ షోల్లో కనిపించింది. అహ్సాస్ ఐదేళ్ల వయసులో నటించడం ప్రారంభించింది. ప్రస్తుతం ఈ బ్యూటీ లీడ్ రోల్స్ చేస్తూ చాలా బిజీగా ఉంది. ఇన్స్టాలో అనేక బ్రాండ్లకు అంబాసిడర్గా పనిచేస్తోంది. ఇప్పటి వరకు ఆమె బ్రాండ్స్ నికర విలువ సుమారు పది కోట్లుంటుందని సమాచారం. ప్రస్తుతం అహ్సాస్ వయసు ఇరవై నాలుగేళ్లు మాత్రమే.